Instructions have come from government with respect to conduct of IDY program across mobilize for conduct of mass yoga demonstration at almost 1 lakh odd places. So జిల్లాలో మనకు సుమారుగా 7,000 లొకేషన్స్ ఉన్నాయి. ఈ 7,000 లొకేషన్స్లో approximately 10 lakh population we are expecting to be participating in this. MPDOs, tahsildars దయచేసి కోఆర్డినేట్ చేసుకోండి, మీ ఎంఈఓస్తో కోఆర్డినేట్ చేసుకోండి. This 7,000 లొకేషన్స్లో కూడా ప్రతి ఒక్క లొకేషన్లో కూడా ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్, అదేవిధంగా యోగా డెమాన్స్ట్రేటర్. ఆల్రెడీ మనం 7,000 పైన మందికి ట్రైనింగ్ ఇచ్చుకొని యోగా, ఈ కామన్ యోగా ప్రోటోకాల్ మీద ట్రైనింగ్ ఇచ్చుకొని 7,000 మంది దాకా ట్రైనర్స్ని మనం ట్రైనింగ్ చేసుకొని రెడీ చే లొకేషన్స్, ఆ లిస్ట్ ఆఫ్ పీపుల్ ఆల్సో మీ అందరికీ ఇవ్వడం జరిగింది. ట్యాగ్ ఆన్ చేసిన లిస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. 1,000 లొకేషన్ ఒక్కొక్క మండలంలో వచ్చిన లొకేషన్స్, అదేవిధంగా మున్సిపల్ కార్పొరేషన్ మినిమం వన్ డెమాన్స్ట్రేటర్ ఉన్నట్టు చూసుకోండి. And demonstrator, most of these are our సచివాలయం ఎంప్లాయీస్. ఒకవేళ బయట వాళ్ళు ఎవరైనా ఉంటే హానరబుల్ PM in Vizag. So మన జిల్లా స్థాయిలో కూడా సేమ్ టైంలో morning 7 to 8 we are doing this program. So my request to tahsildars and MPDOs is that మీ గ్రామాల్లో అదే టీవీ ద్వారా కూడా యాడ్స్ కూడా ఇవ్వడం జరిగినాయి. సో ప్రతి ఒక్క పర్సన్ కూడా జిల్లాలో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే, I hope all mandal special officers are on the field and have monitored this activity. ఈరోజు లొకేషన్స్ కొన్ని విజిట్ చేస్తారని అనుకున్నాము. అదేవిధంగా I hope you had a small review with your concerned MPDOs, tahsildars, MEOs. 8 o'clock మధ్యలో కామన్ యోగా ప్రోటోకాల్ కోసం ఖచ్చితంగా ఈ మొబిలైజేషన్ జరగాలి. దానికి ఈరోజు సాయంత్రం కొద్దిగా బాగా గ్రామాల్లో కూడా అవేర్నెస్, తహసీల్దార్స్ మీ విఆర్ఓస్ ద్వారా, అదేవిధంగా ఎంపీడీఓస్, పంచాయత్ సెక్రటరీస్ ద్వారా లోకల్ అనౌన్స్మెంట్స్ కొద్దిగా చేయించండి.